Hi viewers, welcome to Guruji Tech Info Telugu YouTube channel. Friends, ఈరోజు ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది.
Detected. Icon left.
సో ఆ అప్డేట్ ఏంటంటే గూగుల్ పేలో వచ్చిన ఒక కొత్త అప్డేట్ అనమాట. సో ఇందులో మనకి ఇంతకుముందు మనం మనీ చూసుకోవడానికైతే చాలా స్క్రోల్ చేసి లాస్ట్ నుంచి సెకండ్ ఆప్షన్ మనకు ఉండేది చెక్ బ్యాంక్ బ్యాలెన్స్ అని. ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకి
Selected. Home tab one of three.
home tab, money tab,
Money tab two of three. Button. U tab three of three.
U tab కదా.
Button.
ఇప్పుడు ఇక్కడ మనకి ఒకటి కొత్తగా వస్తుంది ఏంటి చూడండి, Money tab.
Selected. Money tab two of three. Button.
ఈ మనీ ట్యాబ్ మీద ట్యాప్ చేసి మనం తర్వాత ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి, Transaction history, okay.
Money tab two of three. Transaction history. Personal loan instant approval. one hundred percent digital apply. Credit for you. CIBIL score check for free. Instantly check.
So
State Bank of India account number ending with six three three nine savings account check balance.
ఇది నా అకౌంట్ అనమాట. సో దీని మీద ట్యాప్ చేసేసి మనం ఆ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు యాజ్ యూజువల్గా. నేను మీకు చూపిస్తాను చూడండి.
A.
ఇలా ట్యాప్ చేసేసి మనకు ఐడి మన పిన్ నెంబర్ ఎంటర్ చేస్తే చూడండి.
Nine. Nine. Five. Enter field. Four. One. Enter field. Enter field.
So మనం ఇలా ఎంటర్ చేసేస్తే మన మనీ అయితే మనకి చూపిస్తుంది అనమాట. ఎంటర్ చేయట్లేదు, సో జస్ట్ పిన్ మాత్రం ఎంటర్ చేశాను. ఇలా ఇదే అనమాట ఇందులో వచ్చిన అప్డేట్. సో మళ్ళీ చెప్తున్నాను, సో గూగుల్ పే ఓపెన్ చేసి మనీ ట్యాబ్లోకి వెళ్ళేసి మనం మనీ ట్యాబ్ని అయితే చెక్ చేసుకోవచ్చు. Okay friends, thank you so much.